హాయ్, హలో, బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. కోప్రా పాక్ చేయడం ఎలాగా చూపిస్తాను. కొబ్బరి పగలగొట్టి, కొబ్బరికాయ పగలగొట్టేసి బాగా కడిగేసి, కొబ్బరి ముక్కలంతా చేసి కడిగి బాగా తెల్లగా ఇలాగ తురుముకొని, కావాల్సిన పదార్థాలు: కొబ్బరి తురుముకుని కొబ్బరి, చక్కెర, నెయ్యి, యాలకల పొడి, సన్నగా తురుముకోవాలి. సన్న రంధ్రాలతో కొబ్బరి తురుముకోవాలి. ఇప్పుడు తయారు చేసే విధానం: చక్కెర, తగినన్ని వాటర్, ఇలా చక్కెర బాగా కరిగేంత వరకు మరగబెట్టాలి. బాగా పాకం వచ్చేంత వరకు ఇలా ప్లేట్లో నూనె ఇలా బాగా అప్లై చేయాల. ప్లేట్ అంతా అప్లై చేసి ఒక ప్లేట్లో నీళ్ళు వేసుకోవాలి పాకం చూసుకునేదానికి. ఇలా పాకం రావాలి. ఇలా పాకం వచ్చి ఇలా ప్లేట్లో వేస్తే ఇలా ఉండగట్టాలి. కొబ్బరి తురిమిన కొబ్బరి అంతా ఇందులో వేసేస్తే బాగా ఉడుకుతుంది చక్కెర పాకులు. ఇలా బాగా కలుపుకోవాలి. ఇందులోనే కొద్దిగా యాలకల పొడి, బాగా ఇలా కలిపి నెయ్యి రాసుకునే ప్లేట్లో ఇలా వేసుకునే ఇలా ఇలా దెబ్బలు దెబ్బ ఇట్లా ఇలా ఇలా కోసుకొని ఇలా చిన్న చిన్న బిల్లలు కోసుకునేసి తినేయిల్ల. ఇది మా ఆయన రుచి చూసి ఎలా ఉండదో చెప్తాడు. అదో మా ఆయన రుచి చూసి చెప్తాడు ఎలా ఉందో.
భలే బాగుంది, భలే బాగుంది ఫ్రెండ్స్. బాగా తీపిగా మా భార్య బాగా చేసింది. ఫ్రెండ్స్, లైక్ కొట్టండి ఫ్రెండ్స్. యాపిల్ తిను.